వేసవిలో టొమాటో, పచ్చిమిర్చి మనం ఉత్పత్తి చేసుకోవాలి అంటే తప్పనిసరిగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. టొమాటో, పచ్చిమిర్చి ప్రధానంగా శీతాకాల పంట. కొద్దిగా శ్రద్ధ తీసుకుంటే వర్షాకాలంలో కూడా పండుతుంది. వేసవి కాలంలో ఎట్టి పరిస్థితుల్లోనూ పండదు. మొక్కలు పెరుగుతాయి, పూత పూస్తాయి, కానీ పూత నిలవదు. ఎండలకు, ఉష్ణోగ్రతలకి, అధిక ఉష్ణోగ్రతలకి పూత నిలవదు, కాపు రాదు. అయితే ఎండలు ముదిరేలోపు ఒక కాపు అంటేలా మనం శ్రద్ధ తీసుకున్నట్టయితే కొంచెం వేసవి మధ్య వరకు, కాస్త చివరి వరకు కూడా మనం కాపును వాడుకోవడానికి వీలుంటుంది. టొమాటో, మిర్చిని మనం వేసవిలో కూడా పొందాలి, ఉత్పత్తిని పొందాలి అంటే తీసుకోవాల్సిన మొదటి జాగ్రత్త ఏమిటంటే వీటిని, ఈ టొమాటో మిర్చి మొక్కలను జనవరి 15 నుంచి ఫిబ్రవరి 15 మధ్య నాటుకోవాల్సి ఉంటుంది. అట్లా మొక్కలను నాటుకుంటే మార్చి మధ్య వరకు పూత కాపుకు వస్తాయి. మార్చి మధ్య నుంచి ఏప్రిల్ మధ్య వరకు ఒక నెల రోజులు మనం వీటిని కాస్త అధిక ఉష్ణోగ్రతల నుంచి వీటిని కొంచెం కాపాడుకోగలిగినట్టయితే ఒక కాపు అంటే ఆ కాపు టమాటా అయితే ఒక కాపు రాగానే అవి పండ్లు పండడానికి ఇంకొక 20 రోజులు, 25 రోజులు పడుతుంది. అంటే మనకు మే మాసం వరకు కూడా చిట్ట చివరి మిర్చి కానీ, చిట్ట చివరి టొమాటో కానీ మనకు పండ్ల రూపంలో మనకు వస్తూ ఉంటాయి. అయితే మిర్చికైనా టొమాటోకైనా మనం ఈ వేసవి ఉష్ణోగ్రత నుంచి కొంచెం కాపాడుకోవడానికి ఇలా షేడ్ నెట్ వేయడం మంచిది. 50% షేడ్ నెట్ షాపుల్లో దొరుకుతుంది. మనం 50% అంటే మనం 50% ఉష్ణోగ్రతని తగ్గించిన వాళ్ళం అన్నమాట. ఈ టమాటో మడి చూడండి, జనవరి మధ్య ఫిబ్రవరి మధ్య నాటిన టమాటో మొక్కలు కాపుకు ఒక కాపు అంటింది, ఇంకా పూత ఉంది, ఇంకొంచెం కూడా కాపు వస్తుంది. ఇది పోర్టబుల్ పందిరి. ఈ పందిరి గురించి మనం మరెప్పుడైనా చెప్పుకుందాం. ఈ పందిరి ఇలా మడి మీద వేసి, ఈ మడి మీద ఈ షేడ్ నెట్ వేశాను. ఈ షేడ్ నెట్ను కూడా బాగా ఎండ ఉన్నప్పుడు ఈ సైడ్స్ను కూడా ఇలాగా కవర్ చేస్తాను. మనం సైడ్స్ కూడా ఇలాగా కవర్ చేయాలి. అంటే ఎండ బాగా పడే వైపు మిర్చికైనా టొమాటోకైనా మధ్యాహ్నం ఎండ పైన పడకుండా ఇట్లా పైన కవర్ చేయాలి ఎప్పుడు కూడా, వేసవి అంతా కూడా. మిగతా అన్ని మొక్కలకు అవసరం లేదు. ఈ రెండు మటుకే ఇవి శీతాకాల పంటలు, ఏది టొమాటో మిర్చి కనుక వీటికి మాత్రం మనం ఇట్లాగా షేడ్ నెట్ తెచ్చి, షేడ్ నెట్కు బదులు కాటన్ చీరలు, కాటన్ లుంగీలు దొరికితే కూడా మనం ఇట్లా కట్టుకోవచ్చు, పర్వాలేదు, వాటిని కూడా వాడుకోవచ్చు. పాలిస్టరు క్లాత్స్ వాడకుండా ఉండడం మంచిది, అవి మరింత వేడిని కలిగిస్తాయి. ఇది మనం వేసవిలో మిర్చి, టొమాటో పండించడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు. మనం మరో విషయం గురించి, మరో వేసవి జాగ్రత్త గురించి మనం మరో ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. నమస్కారం, సెలవు.